ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. Panchamrutham ఆస్ట్రో న్యూమరిక్స్ ఛానల్కు స్వాగతం. ఈనాటి రాశి ఫలాలు 14 జూలై 2024 మేషరాశి వారికి ఈరోజు వీరికి టెన్షన్ గల సమయం గడుస్తుంది. కానీ కుటుంబ సభ్యుల ఆసరా మీకు లభిస్తుంది. గ్రహగతుల రీత్యా మీకు మంచిగా రాసిపెట్టి ఉన్నా కూడా మీకు కొన్ని చెడు గ్రహాల నిరోధించడం వలన మీ సత్సంబంధాలు అనేటటువంటివి దెబ్బతింటూ ఉంటాయి. ఈరోజు మీరు ఇతరులతో కలిసి గాసిప్స్ ఈరోజు మాట్లాడడం అంత మంచిది కాదు. ఈరోజు ఇంకా మీ సమయాన్ని కూడా బాగా వృధా చేస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి కొద్దిగా స్వార్థపూరితంగా వ్యవహరిస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. పొద్దున్నే ఉదయించే సూర్యుడు మిమ్మల్ని రోజు మొత్తం ఉత్తేజితంగా ఉంచుతాడు. దానికోసం మీరు ఉదయించే సూర్యుని దగ్గర సూర్యారాధన చేసుకోండి. మంచి వ్యక్తి నుండి అందే దీవెనలు మీకు ఈరోజు మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. మీరు డబ్బును సంపాదించినా కూడా మీకు పెరిగిన ఖర్చుల వలన సేవ్ చేసుకోలేకపోతారు ఈరోజు. ఈ మేషరాశి వారు ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ, పేద ప్రజలకు పెసరపప్పును పంపిణీ చేయండి మరియు వారితో మంచి సంబంధాలను నిర్మించుకొని వారికి సేవ చేసుకోండి ఈరోజు. తదుపరి వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి వారికి 14 జూలై 2024 చంద్రబలం ప్రకారం మీకు మీ యొక్క స్నేహితులు ఈ రోజులో మీకు మొత్తాన్ని ప్రకాశంతో నింపుతారు మీకు. ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు మీకోసం. మీ యొక్క మంచి ప్రవర్తన బాగా పొగడ్తలను అందుకుంటుంది ఈరోజు. ఈరోజు మీ ముందుకు వచ్చే కొత్త పెట్టుబడుల అవకాశాలను చూడండి. కానీ ఈ ప్రాజెక్టుల గురించిన నిబద్ధతను అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే కమిట్ అవ్వండి. వైవాహిక జీవితంలో అయినా సరే వ్యక్తిగత సమయం మీకు చాలా ముఖ్యం. కానీ ఈరోజు మాత్రం మీ ఇద్దరు కూడా మంచి సన్నిహితంగా గడపగలుగుతారు. మీరు మీ ప్రియమైన వారికి మీ మీద నమ్మకం పెరగడం కోసం మీ యొక్క బిహేవియర్ని వారికి తగినట్టుగా ఈరోజు మార్చుకోండి మరియు వారికి అర్థమైనట్లుగా చెప్పడానికి ప్రయత్నం చేయండి ఈరోజు.
చాలామంది మాటలతోనే మిమ్మల్ని పొగుడుతారు, కానీ లోపల మాత్రం వారికి వేరే ఉద్దేశాలు ఉంటాయి. జాగ్రత్త. ఈరోజు వీరు స్నేహితులతో సన్నిహితంగా గడపగలుగుతారు. ప్లాన్ చేసుకుని బయటకు వెళ్తారు. వీరు గంటల తరబడి ఫోన్లో ఎక్కువగా మాట్లాడి కాలాన్ని వృధా చేసే అవకాశం ఈరోజు మీకు బాగా కనిపిస్తూ ఉంది. మీకు పని పట్ల విధేయత, పనులు జరిగేలా చూడటంలో మీ సామర్థ్యం మిమ్మల్ని మీకు గుర్తింపు వచ్చేలా చేస్తుంది. వీరు చేసుకోవాల్సిన రెమెడీ, ఈ వృషభ రాశి వారికి బలమైన ఆర్థిక పరిస్థితి కోసం తెల్లజాతి పెంపుడు కుక్కలను పెంచుకోండి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి 14 జూలై 2024 చంద్రాబలం ప్రకారం ఈరోజు గ్రహ చలనాల రీత్యా మీకు మీ యొక్క రిలేషన్షిప్ వ్యవహారాలలో వ్యాకులత కానవస్తుంది. ఒకసారి మీరు ఫోన్లో అంతర్జాలాన్ని ఉపయోగించిన తర్వాత, అనగా ఇంటర్నెట్ని యూజ్ చేసి మీరు మీ సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకోలేకపోతారు. తర్వాత మీ తప్పును తెలుసుకుంటారు, మొత్తం సమయం వృధా అయింది అని. ఈరోజు పనులు మీరు అనుకున్నట్టుగా సాగకపోవచ్చు, కానీ మీరు మాత్రం ఈరోజు మీ బెటర్ హాఫ్తో చాలా చక్కని సమయం గడపగలుగుతారు. ఈరోజు మీ యొక్క సహోద్యోగి మీకు అవసరమైన సలహాలు ఇస్తారు, అవి మీకు నచ్చవు. మీ స్నేహితుని జ్యోతిష మార్గదర్శనం ద్వారా మీ ఆరోగ్య పరిస్థితిని చక్కపరుచుకోవడానికి మీకు మంచి ప్రోత్సాహం లభిస్తుంది. వివాహం అయిన వారు వారి యొక్క సంతానం యొక్క చదువు కొరకు డబ్బుని వెచ్చించాల్సి ఉంటుంది ఈరోజు. ఎవరి గురించి, వారి లక్ష్యాల గురించి కూడా మీరు అంత త్వరగా అంచనాకు వచ్చేయకండి ఈరోజు. వారు ఏదైనా ఒత్తిడిలో ఉండి అట్లా మాట్లాడవచ్చు. మీ సానుభూతిని కోరటం, అర్థం చేసుకుంటారని ఆశించి మీ దగ్గరికి వచ్చి ఉండవచ్చు. కాబట్టి ఆలోచించి మీరు ఒక అంచనాకి రావాలి ఈరోజు. ఈ యొక్క మిథున రాశి వారికి ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ, మంచి విలువలు మరియు మంచి స్వభావంతో ఉండాలి ఈరోజు. ఇది మీ కుటుంబ జీవితానికి ఆనందకరమైన క్షణాలను కలుపుతుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈరోజు మీరు ఒంటరిగా అనిపించినప్పుడు మీ కుటుంబ సలహా తీసుకోండి, వారి సహాయాన్ని కూడా తీసుకోండి. అది మిమ్మల్ని నిస్పృహల నుండి కాపాడగలుగుతుంది. ఇంకా మీరు తెలివైన నిర్ణయాలు తీసుకోవడానికి కూడా అది సహాయపడుతుంది.
ఈరోజు ప్రారంభంలో మీకు అలసిపోయినట్లుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈరోజు రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోగలుగుతారు. ఈ సమయం మీకు బాగా దగ్గర వాళ్ళని కలవడానికి వినియోగిస్తారు. అనవసర విషయాల మీద మీ యొక్క సమయాన్ని వృధా చేయకండి. దానికంటే కొంత భాషను నేర్చుకోండి, కొత్త భాషను నేర్చుకోండి. ఇది మీ యొక్క సంభాషణ జాబితాను వృద్ధి చేస్తుంది. సహోద్యోగులు మరియు మీకంటే కింద స్థాయిలో ఉన్న ఉద్యోగులు మీకు ప్రాబ్లం క్రియేట్ చేసి ఒత్తిడికి కారణం అయ్యే ఛాన్స్ ఉంది ఈరోజు. ఈ రాశిలో స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు ఈరోజు పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించాలి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ, పేద ప్రజలకు పాలను ఉచితంగా పంపిణీ చేయాలి. దానివల్ల మీరు మీ జీవితంలో సంతృప్తిగా ఉండగలుగుతారు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వారికి 14 జూలై 2024 చంద్రాబలం ప్రకారము అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించినప్పుడే మీ డబ్బు మీకు పనికి వస్తుంది. ఈరోజు మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంది. ఒక చుట్టాన్ని చూడడానికి వెళ్ళిన మీ చిన్న ట్రిప్ మీ బిజీ ప్రణాళికల నుండి చక్కని విశ్రాంతిని, సౌకర్యాన్ని మీకు కలిగించి మీకు రిలాక్స్ కలిగేలా చేయగలుగుతుంది. రోజు చివరిలో మీరు మీ కుటుంబానికి సమయాన్ని కేటాయించాలని అనుకుంటారు, కానీ మీరు మీకు దగ్గర వారితో వాగ్వివాదాలకి దిగటం వల్ల మీ యొక్క మూడ్ మొత్తం చెడిపోతుంది. ఈరోజు మిమ్మల్ని మీరు ఒత్తిడి చేసుకోకుండా ఉంటే గనక మీకు చాలా మంచి రోజు ఈరోజు. మీరు ఏమీ చేయకుండానే ఆనందాన్ని పొందగలుగుతారు ఈరోజు. ఎప్పటిలా కాకుండా మీకే చాలా నీరసంగా అనిపిస్తుంది. మితిమీరిన అదనపు పనిని నెత్తినేసుకోకండి ఈరోజు. మీకు విశ్రాంతి అవసరం ఈరోజు. మరొక రోజుకు మీ యొక్క కార్యక్రమాలు వాయిదా వేసుకోండి. ఈ యొక్క సింహరాశి వారికి ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ, మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం కోసం తెల్లని ఆవుకు రొట్టెలను తినిపించండి. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి 14 జూలై 2024 వీరికి మీకు ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం మీకు నచ్చిన పనులు చేస్తారు. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించటం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి. కాస్త ప్రయత్నించారంటే ఈరోజు మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజు కాగలదు.
అనుకోని ప్రయాణం వల్ల మీరు బాగా అలసట పొందుతారు. మిమ్మల్ని అది చికాకు పరుస్తుంది. మీ యొక్క కండరాలకు నూనెతో మర్దన చేసుకోండి. మీకు చాలా రిలీఫ్ వస్తుంది ఈరోజు. ఆర్థికమైన ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం మీ బడ్జెట్కి కట్టుబడి ఉండండి. రోజు యొక్క రెండవ భాగంలో మీరు అనుకోని శుభవార్త వినగలుగుతారు. అది మీకు ఆనందాన్ని, కుటుంబం అంతటికి సంతోషభరిత క్షణాలను తేగలదు. సమయాన్ని వృధా చేయటం ఓటమికి వేర్లు లాంటిది. ధ్యానం, యోగా చేయడం వల్ల మీరు దీని నుంచి బయటపడగలుగుతారు. ఈ యొక్క కన్యా రాశి వారు చేసుకోవాల్సిన రెమెడీ ఈరోజు మర్రి చెట్టు మీద పాలతో అభిషేకం చేసినట్లుగా పాలు పోయండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు మీ నుదుటి మీద చెట్టు దగ్గర ఉన్న ఆ మర్రి చెట్టు దగ్గర ఉన్న తడి నేల యొక్క మట్టిని బొట్టులా పెట్టుకోండి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వారికి 14 జూలై 2024 చంద్రబలం ప్రకారం వీరికి మీ యొక్క భాగస్వామి మిమ్మల్ని ఆచంద్ర తారార్కం ఎప్పుడూ ప్రేమిస్తూ ఉంటారు అనే వాస్తవాన్ని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రాశి వారికి చెందిన వారు తోబుట్టువులతో పాటు సినిమాను కానీ మ్యాచ్ను కానీ ఇంట్లో చూస్తారు ఈరోజు. ఇలా చేయటం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. మీ భవిష్యత్ ప్రణాళికకు మంచి సమయం ఈరోజు. కానీ గాలిలో మేడలు కట్టడం కన్నా కూడా వాటిని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు ఎక్కువ బిజీగా ఉండడం తప్ప మీకు దానివల్ల వచ్చే ఒత్తిడి, నీరసం తప్ప మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం వల్ల అది కొలుక్కి రావడం వల్ల మీకు ధనం బాగా వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. వయసు మీరిన మీ యొక్క చుట్టాలు, బంధువులు అకారణ డిమాండ్స్ చేస్తారు మీకు. తర్వాత ఈ రాశికి చెందినవారు ఈరోజు బాగా ఈ సాయంత్రం సమయంలో బాగా గడపగలుగుతారు ఈరోజు. మీకు ఈరోజు తులారాశి వారు చేసుకోవాల్సినటువంటి రెమెడీ, ఇంట్లో పాత మరియు నలిగిపోయే పుస్తకాలు ఉంటే గనక వాటిని జాగ్రత్తగా మరమ్మతు చేయడం, అంటే వాటిని రిపేర్ చేసి మంచిగా చేయడం, అట్టలు వేయడం, ఈ పుస్తకాలను బాగా సర్దుకొని ఉంచుకోవడం అనేటటువంటిది ఈరోజు మీకు చేసుకోవాల్సిన రెమెడీ. దీనివల్ల మీ యొక్క జీవితం ఆనందంగా గడపగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి 14 జూలై 2024 మీ ఎనర్జీ స్థాయి ఎక్కువగా ఉంటుంది ఈరోజు. ఈరోజు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కానవస్తుంది.
ఈరోజు మీకు చేయడానికి ఏమీ లేకపోతే కనుక మీరు మీ యొక్క సమయాన్ని ఇంట్లో వస్తువులను సర్దుకోవడానికి ఉపయోగించండి. అది మీకు మంచిది. మీకు క్రొత్త ఆదాయ మార్గాలు అనేటటువంటివి ఈరోజు కనిపిస్తాయి. ఒక మత సంబంధమైనటువంటి ప్రదేశానికి లేదా ఒక యోగి వంటి వారి దగ్గరకు వెళ్ళడం గ్రహ రీత్యా మీకు ఈరోజు కనిపిస్తుంది. దానివల్ల మీకు ప్రశాంతత, మనసుకు శాంతి కలుగుతాయి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఈరోజు చేసుకోవాల్సినటువంటి రెమెడీ, ప్రవహించేటటువంటి నీటిలో రాగి నాణ్యాన్ని విసరండి. ఇది మీ యొక్క జీవితాన్ని అందంగా మార్చగలదు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి 14 జూలై 2024 చంద్రాబలం ప్రకారము వీరికి మీ మాటను అదుపు చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు మీ కఠినమైన మాటలు శాంతికి భంగం కలిగిస్తాయి. మీ గురించి బాగుంటాయి అని మీరేమైనా అనుకుంటున్నారో వాటిని చేయడానికి అత్యుత్తమమైన రోజు. మీకు ఇష్టమైన వాటిని చేయడానికి ఈరోజు మంచి రోజు. మీరు ఈరోజు మంచి వ్యాపార లాభాల్ని పొందగలుగుతారు. మీ వ్యాపారాన్ని మరింత హైట్స్లో ఉంచగలుగుతారు ఈరోజు. మీకు అవసరమైతే గనక మీ స్నేహితులు మిమ్మల్ని ఆదుకోవడానికి సిద్ధంగా ఉంటారు. మీ మాటను అదుపు చేసుకోవడానికి కూడా ఈరోజు ప్రయత్నించాలి. మీరు ఏ పరిస్థితుల వలన కూడా సమయాన్ని వృధా చేయకండి. ఈరోజు సమయం చాలా విలువైనది అని మర్చిపోవద్దు. ఈరోజు మీ జీవిత భాగస్వామి అవసర సమయంలో మీ కుటుంబ సభ్యులతో పోలిస్తే తన సొంత కుటుంబ సభ్యులకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. చిన్న పిల్లలతో గడపటం వల్ల ఆనందంగా ప్రశాంతంగా ఉంటారు ఈరోజు. ఈ ధనుసు రాశి వారు ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ, నీటిలో నువ్వులు మరియు చక్కెర ఆధారంతో ఉన్న మసాలా దినుసులను కలపండి. ఈ యొక్క నీటిని ప్రవహిస్తున్న నీటిలో కలపండి. ఒక గొప్ప జీవితాన్ని కలిగి ఆనందకరంగా జీవితాన్ని గడపడానికి ఇది మీకు ఉపయోగపడుతుంది. తదుపరి మకర రాశి. ఈ యొక్క మకర రాశి వారికి ఈరోజు బంధువులు మీరు ఎదురు చూడనటువంటి బహుమతులు సర్ప్రైజ్గా తీసుకువస్తారు మీకోసం. కానీ వారు మీ నుండి కొంత సహాయం ఆశిస్తారు కూడా. బహుకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒంటరితనం మీ ఆత్మీయులు దొరకడంతో ముగింపుకి వస్తుంది.
ఈ రాశికి చెందిన పెద్దవారు వారి ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడపగలుగుతారు. ఈరోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందగలుగుతారు. వారాంతంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నాయి ఈరోజు. జాగ్రత్త. మీ హెచ్చు శక్తిని మంచి పనులు చేయటానికి వినియోగించండి. తెలివిగా చేసిన మదుపు లాభాలుగా తిరిగి వస్తుంది మీకు. కాబట్టి మీ కష్టార్జితమైనటువంటి డబ్బును ఎందులో ఇన్వెస్ట్ చేయాలో జాగ్రత్తగా చూసుకొని చేయండి. ఈ మకర రాశి వారు ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ, పెద్దలకు, పండితులకు, ప్రజలకు, మేధావులకు, విద్యావేత్తలకు గౌరవం ఇవ్వడం చాలా అవసరం మీకు ఈరోజు. దీని ద్వారా మంచి కుటుంబ జీవితం మీరు పొందగలుగుతారు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి 14 జూలై 2024 చంద్రాబలం ప్రకారం మీ బంధువులు, స్నేహితులు మీ ఆర్థిక విషయాలను నిర్వహించడానికి ఒప్పుకోకండి. అలా అయితే త్వరలోనే మీరు మీ బడ్జెట్ని మీ చేయి దాటిపోతుంటే చూడాల్సి వస్తుంది. ఈరోజు ఖాళీ సమయంలో మీరు నీలి ఆకాశం కింద నడవటం, స్వచ్ఛమైన గాలి పీల్చటం వంటివి ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు ఈరోజు. ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది. మీ యొక్క లక్షణాలు ఇతరుల నుండి ప్రశంసలు అందుకునేలా ఉంటాయి. మీ శ్రీమతి లేదా శ్రీవారి వ్యవహారాలలో అనవసరంగా తలదూర్చకండి. అది వాళ్లకు కోపం తెప్పిస్తుంది ఈరోజు బాగా. మీ పనులేవో మీరు చూసుకోవడం మంచిది. వీలైనంత తక్కువగా జోక్యం చేసుకోవాలి, లేకపోతే అది ఆధారపడిపోయేలాగా చేస్తుంది. దగ్గర బంధువుల ఇంటికి వెళ్ళడం వల్ల మీకు ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. ఈ యొక్క కుంభరాశి వారు ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ, ఎడారిగా ఉన్న ప్రదేశంలో కాటుకను తీసుకువెళ్ళి అక్కడ పాతి పెట్టండి. మీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వారికి 14 జూలై 2024 చంద్రాబలం ప్రకారం మీలోని ఏహ్యతను తగ్గించుకోవడానికి గాను సామరస్య భావనను అనగా సామరస్య స్వభావాన్ని పెంపొందించుకోవాలి. ఎందుకంటే ఇది మీ యొక్క శరీరానికి సరిపడేటంత శక్తివంతమైనది. కాకపోతే మంచి కంటే చెడు త్వరగా గెలుస్తుంది అని గుర్తుంచుకోండి. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది ఈరోజు. ఈరోజు మీరు హాజరు కాబోయే పార్టీలో మీరే సెంటర్ కాబోతున్నారు. సాయంత్రం పూట చక్కని ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేసుకుంటారు. అలాగే దాన్ని వీలైనంత మంచిగా ఉండేలా చేస్తారు. మీ జీవితంలో ఏదో ఉత్సాహభరితమైన సంఘటన జరుగుతుంది అని బహుకాలంగా ఎదురు చూస్తూ ఉంటే గనక మీకు ఈరోజు తప్పకుండా రిలీఫ్ దొరుకుతుంది. మీ జీవితంలో నిజమైన ఆనందాన్ని, సంతృప్తిని ఇచ్చే సందర్భాలు ఉంటాయి. ఈరోజు అందులో ఒకటి అవుతుంది. ఈ మీనరాశి వారు ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ, మీ యొక్క ఆహారంలో కొంత భాగాన్ని ప్రత్యేకంగా ఆవులతో భాగస్వామ్యం చేయండి. అనగా మీరు ఆహారం తీసుకోబోయే ముందు కొంత ఆహారాన్ని సపరేట్గా తీసి ఉంచి దానిని ఆవులకు తినిపించండి. దీని ద్వారా ఒక ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందగలుగుతారు. ఇవి ఈనాటి రాశి ఫలాలు.